Thank you, Jesus, for your love. Thank you, Jesus, for what you are.
ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము. నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము. కీర్తనలు 130వ కీర్తన 2వ వచనము.
Thank you, Jesus, for your love. Thank you, Jesus, for what you are.
ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము. నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము. కీర్తనలు 130వ కీర్తన 2వ వచనము.
Thank you, Jesus, for your love. Thank you, Jesus, for what you are.
ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము. నీ చెవి యొగ్గి నా ఆర్తధ్వని వినుము. కీర్తనలు 130వ కీర్తన 2వ వచనము.